నమస్కారం. ఈరోజు మనం అద్వైత వేదాంతంలోని కొన్ని చాలా కీలకమైన విషయాలు మాట్లాడుకుందాం. నేనెవరు? ఈ ప్రపంచమేమిటి? అసలు నిజమేమిటి? ఇలాంటి ప్రశ్నలుంటాయి కదా.
అవును.
వాటికి అద్వైతం అంటే ముఖ్యంగా ఉపనిషత్తుల ఆధారంగా ఎలాంటి సమాధానాలిస్తుందో కొంచెం లోతుగా చూద్దాం.
తప్పకుండా. ఇవి చాలా ప్రాథమికమైన ప్రశ్నలు. మన ఉనికి గురించే కదా ఇదంతా. ఆ, మొదటి ప్రశ్నతోనే మొదలు పెడదామా? నేను ఎవరు అనే దానితో.
సరే, మామూలుగా అయితే మన శరీరం, మన ఆలోచనలు, మన ఫీలింగ్స్ ఇదే నేననుకుంటాం. కానీ అద్వైతం దీన్ని ఎలా చూస్తుంది? ఎందుకంటే శరీరం మారుతుంది, మనసులో ఆలోచనలు కూడా అవి వస్తూ పోతూ ఉంటాయి. కానీ నేను అనే ఫీలింగ్ మాత్రం ఏదో స్థిరంగా ఉన్నట్టు అనిపిస్తుంది కదా.
సరిగ్గా చెప్పారు. ఆ స్థిరత్వం మీదే అద్వైతం దృష్టి పెడుతుంది. శరీరం, ఇంద్రియాలు, ప్రాణం, చివరికి మనస్సు కూడా నేను కాదు అంటుంది.
మనసు కూడా కాదా?
కాదు. ఎందుకంటే ఇవన్నీ మారుతూ ఉంటాయి. మనం గమనించే వస్తువులవి. మనస్సుని చూడండి, నిన్న ఒకలా ఉంటుంది, ఇవాళ్ల ఇంకోలా. కోపం, సంతోషం వస్తూ పోతూ ఉంటాయి.
అంటే ఇప్పుడు నిన్న కోపంగా ఉన్న నేనే ఈరోజు ప్రశాంతంగా ఉన్నాను అని మనం అనుకుంటాం కదా. దీన్నే ప్రత్యభిజ్ఞ అంటారనుకుంటా.
అవును, ప్రత్యభిజ్ఞ.
అప్పుడు ఆ రెండింటిలోనూ మారకుండా ఉన్న నేనెవరు?
ఆ గుర్తింపే, ఆ అదే కీలకం. ఆ మారకుండా ఈ మార్పులన్నింటినీ గమనిస్తున్న ఒక శుద్ధ చైతన్యం ఉంది. అదే అసలైన నేను.
ఓ
దాన్నే ఆత్మ అని లేదా సాక్షి అని అంటారు. ఇది అనుభవించే మనస్సు కాదు, అనుభవాలన్నింటినీ ప్రకాశింపచేసేది, వాటికి వెనుక ఉండి వాటిని చూసేది.
అంటే మనం మేల్కొనున్నప్పుడు, కలలో, గాఢ నిద్రలో కూడా ఈ నేను అనేది ఏదో ఒక రూపంలో ఉంటుందంటారా?
అవును, ఆయా స్థితులను గమనిస్తూ వాటికి సాక్షిగా ఉంటుంది. ఆ స్థితులు మారుతున్నా నేను అనే స్పృహ ఏదో ఒక స్థాయిలో కొనసాగుతూనే ఉంటుంది.
భలే ఆసక్తికరంగా ఉంది. సరే, నేను అనేది ఈ గమనించే చైతన్యం అయితే, మరి మనం చూస్తున్న ఈ ప్రపంచం సంగతేంటి? దీని వాస్తవికతేంటి? అద్వైతం ప్రకారం అంతిమ సత్యం బ్రహ్మం అంటారు కదా.
అవును, అద్వైతం ప్రకారం ఒకే ఒక అంతిమ పరిపూర్ణమైన సత్యముంది. అదే బ్రహ్మం.
బ్రహ్మం.
దాని స్వరూపం సత్, చిత్, ఆనందం అంటారు. సత్ అంటే ఎప్పుడూ ఉండేది, ఉనికి. చిత్ అంటే జ్ఞానం, చైతన్యం. ఆనందం అంటే పరిపూర్ణమైన ఆనందం లేదా అనంతత్వం. ఇది నిరాకారం అంటే రూపం లేనిది, నిత్యం ఎప్పుడూ ఉండేది, అద్వితీయం అంటే రెండోది లేనిది.
మరి కనిపించే ప్రపంచం, ఇన్ని రూపాలు, పేర్లు, ఇదంతా ఇది బ్రహ్మం కాకపోతే ఏంటి?
ఇదొక భ్రమ?
భ్రమ అనడం కన్నా మాయా అనే పదం వాడతారు. మాయా అంటే పూర్తిగా లేనిది ఉన్నట్టు కనిపించడం కాదు. అది బ్రహ్మం యొక్క ఒక అద్భుతమైన శక్తి, ఊహించలేని శక్తి.
బ్రహ్మం యొక్క శక్తా?
అవును. ఈ శక్తి వల్లే ఆ ఏకంగా నిరాకారంగా ఉన్న బ్రహ్మం ఇలా అనేక పేర్లు, రూపాలతో కూడిన జగత్తుగా మనకు కనిపిస్తుంది. అందుకే ఇది పూర్తిగా అసత్యం కాదు, కాని అంతిమ సత్యం కూడా కాదు.
దీన్నే మిథ్య అంటారా? తాడును చూసి పాము అనుకోవడం లాంటిదా?
సరిగ్గా. మిథ్యా అంటే అదే.
కాని మనం రోజూ ఈ ప్రపంచంలోనే ఉంటున్నాం, పనులు చేస్తున్నాం గదా. ఇది ఎలా మిథ్య అవుతుంది?
వల్లే ఇది ఉన్నట్టు అనిపిస్తోంది. దీన్ని వ్యావహారిక సత్యం అంటారు.
వ్యావహారిక సత్యం అంటే?
అంటే మన రోజువారీ వ్యవహారాలకు, పనులకు ఇది సత్యమే. మనమిందులో బ్రతుకుతాం, తింటాం, పనిచేస్తాం. కాని జ్ఞానదృష్టితో చూసినప్పుడు, అంటే అసలు విషయం తెలిసినప్పుడు, తాడు గురించిన జ్ఞానం కలిగితే పాము భ్రాంతి పోతుంది కదా?
అవును.
అలాగే బ్రహ్మజ్ఞానం కలిగాక ఈ జగత్యొక్క అసలు స్వభావం తెలుస్తోంది. అదే అసలైన సత్యం. బ్రహ్మమే అని, ఇది దానిమీద కనిపించే తోట్రమని అర్థమవుతుంది. అప్పుడు దీనిమీద వ్యామోహం పోతుంది. ఇది ఎండమావిలో నీరు లాంటిది. దూరం నుంచి చూస్తే నీరున్నట్టే ఉంటుంది, దగ్గరికి వెళ్తే ఉండదు.
అర్థమైంది. అంటే ప్రపంచాన్ని వదిలేమని కాదు, దాని నిజ స్వభావాన్ని తెలుసుకోమని అద్వైతం చెప్తోందన్నమాట. సరే, ఇదంతా విముక్తి లేదా మోక్షం అనే భావనకు దారితీస్తుందా? అసలు మోక్షమంటే ఏంటి అద్వైతంలో? చనిపోయాక ఎక్కడికైనా వెళ్ళడమా?
అస్సలు కాదు. అద్వైతం ప్రకారం మోక్షమంటే మరణం తర్వాత వచ్చే ఏదో లోకం కాదు. అది ఇక్కనే, ఇప్పుడే, ఈ జీవితంలోనే పొందగలిగే ఒక స్థితి.
ఈ జీవితంలోనేనా?
అవును, దాన్నే జీవన్ముక్తి అంటారు. మోక్షమంటే అజ్ఞానం తొలగిపోవడం. నేను ఈ పరిమితమైన శరీరాన్ని, మనసును కాదు, నేను ఆ అనంతమైన పరిపూర్ణమైన బ్రహ్మన్నే అనే సత్యాన్ని తెలుసుకోవడం. అది కూడా పుస్తకాల్లో చదివి తెలుసుకోవడం కాదు, ప్రత్యక్ష అనుభవంగా తెలుసుకోవడం. అహం బ్రహ్మాస్మి, నేనే బ్రహ్మాన్ని.
బ్రతుకుండగానే ముక్తి పొందడం గొప్ప విషయం ఇది. మరి ఇదెలా సాధ్యం? ఏమైనా పూజలు కర్మకాండలు చెయ్యాలా?
అద్వైతం చాలా స్పష్టంగా చెప్తుంది. మోక్షం కర్మల వల్ల, అంటే మనం చేసే పనుల వల్ల రాదు. కేవలం జ్ఞానం వల్లే వస్తుంది.
కేవలం జ్ఞానం వల్లేనా?
అవును. కర్మలు అంటే నిష్కామంగా చేసే పనులు. అవి మనస్సును శుద్ధి చేయడానికి, జ్ఞానం పొందడానికి, మనల్ని అర్హులుగా చేయడానికి ఉపయోగపడతాయి. అంతే. కాని మనల్ని బంధించిన అజ్ఞానాన్ని తొలగించేది జ్ఞానమే. మనం మన నిజస్వరూపం తెలియకపోవడం వల్లే దాన్నే అవిద్య అంటారు. బంధంలో ఉన్నాం. ఆ అవిద్య జ్ఞానమనే వెలుగుతో తొలగిపోయినప్పుడు మనం ఎప్పుడూ ముక్తులమే అనే సత్యం మన అనుభవంలోకొస్తుంది.
ఓ, అందుకే ఆదిశంకరులు అంత క్లుప్తంగా బ్రహ్మసత్యం జగన్మిథ్య జీవో బ్రహ్మైవ నాపరహ అని చెప్పారా? అంటే బ్రహ్మమే సత్యం, జగత్తు మిథ్య, జీవుడు బ్రహ్మం కంటే వేరు కాదు అని?
ఖచ్చితంగా. అదే అద్వైత వేదాంతం యొక్క మొత్తం సారాంశం. జీవన్ముక్తుడు అంటే ఈ జ్ఞానం పొందిన వ్యక్తి. అతను ఈ ప్రపంచంలోనే ఉంటాడు, అందర్లాగే పనులు చేస్తూ ఉండొచ్చు. కాని తన అసలు స్వరూపం ఆ సాక్షి అయిన ఆత్మ అని, ఈ ప్రపంచం ఒక నాటకం లాంటిదని, తానొక పాత్రధారినని ఎరుకతో ఉంటాడు.
దానివల్ల
దానివల్ల ఆ పనుల ఫలితాలపై ఆసక్తి ఉండదు. రాగద్వేషాలకు, సుఖదుఖాలకు అతీతంగా ఉంటాడు. ప్రశాంతంగా, స్వేచ్ఛగా జీవిస్తాడు. అదే జీవన్ముక్తి.
అద్భుతం. అంటే మనల్ని మనం ఈ చిన్న శరీరానికో మార్పు చెందే మనసుకో పరిమితం చేసుకోకుండా మన అసలైన, అనంతమైన, నిత్యమైన స్వభావాన్ని గుర్తించమని అద్వైతం చెప్తోంది. ఈ ప్రపంచం మిథ్య అనడమంటే దాన్ని ద్వేషించమని కాదు, దానిమీద ఆధారపడకుండా దాని వెనుకున్న అసలు నిజాన్ని, అంటే బ్రహ్మాన్ని చూడమని.
సరిగ్గా. ముగింపుగా ఒక చిన్న ఆలోచన రేకెత్తించే ప్రశ్న వదిలి వెళ్తాను. మనకు మూడు స్థితులు అనుభవంలోకి వస్తాయి కదా: మెలకువ, కల, గాఢనిద్ర.
అవును.
ఇవి వస్తూ పోతూ ఉంటాయి. కాని ఈ మూడు స్థితులను, వాటిలోని అనుభవాలను తెలుసుకుంటున్న లేదా గమనిస్తున్న ఒక నేను అనే భావం మాత్రం ఏదో ఒక స్థాయిలో కంటిన్యూస్గా ఉన్నట్టనిపించడం లేదా?
ఉమ్, నిజమే. నిద్రలో కూడా ఏదో తెలియని నేను ఉన్నట్టే కదా.
ఆ స్థిరత్వం, ఆ కంటిన్యూటీ, అది దేనికి సంకేతం కావచ్చు? బహుశా అది మన నిజ స్వరూపమైన ఆ సాక్షి చైతన్యానికేనా? దీని గురించి ఆలోచించండి.